ఆలస్యం అయ్యే కొద్దీ హోప్స్ పెరిగిపోతాయి దేని మీదైనా. ఇప్పుడు మేనిఫెస్టోల విషయంలో ఇటు వైసీపీ కానీ లేదంటే టీడీపీ, Janasena, భారతీయ జనతా పార్టీ కూటమి మేనిఫెస్టో కానీ ఇంకా ఉమ్మడి మేనిఫెస్టో వాళ్ళు కూడా విడుదల చేయలేదు. ఇప్పటివరకు సూపర్ 6 పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్తుంది తెలుగుదేశం పార్టీ. కాకపోతే అది ఉమ్మడి మేనిఫెస్టో అవ్వదు, ఖచ్చితంగా అది తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో. Janasena కూడా ఆయన Pawan కళ్యాణ్ గారు కొన్ని చెప్పారు, మొదట్లో నిర్ణయాలు, కొన్ని హామీలు ఇచ్చారు. యువతకు ఉపాధి అవకాశాలు కానివ్వండి, లేదంటే పెళ్ళైన జంటకు ఇమీడియట్గా రేషన్ కార్డు ఇస్తామని, ఇలా కొన్ని కొన్ని వాళ్ళ వికలాంగుల కోసం ఇలా కొన్ని కొన్ని ఉన్నాయి. సో ఒక ఉమ్మడి మేనిఫెస్టో, ఉమ్మడి కార్యాచరణ అనేది ఇంకా అఫీషియల్గా అనౌన్స్ కాలేదు. ఈ నేపథ్యంలోనే తాజాగా హరిరామ జోగయ్య గారు ఒక లేఖ రాశారు కాపులకు సంబంధించి. ఎందుకంటే బీసీ డిక్లరేషన్ ఎలా ఉందో దాన్ని స్వాగతిస్తున్నాం, అలాగే కాపులకు సంబంధించి కూడా ఖచ్చితంగా ఒక ప్రత్యేక మేనిఫెస్టో కాపు సామాజిక వర్గానికి ఉపయోగపడేలాగా, కాపు సామాజిక వర్గం లబ్ధికి చేకూరేలాగా కూడా కొన్ని హామీలు ఉండాలి అంటూ తాజాగా ఆయన ఒక లేఖ రాశారు, కొన్ని సూచనలు చేశారు. అంటే దాదాపు ఎక్కువ శాతం కాపు సామాజిక వర్గం నియోజకవర్గాలు, అలాగే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కాపు ఓట్ బ్యాంక్ కూడా ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా వాళ్ళకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలి అంటూ గుర్తు చేసే ప్రయత్నం ఈ కూటమికి చేశారు. ఎంతవరకు పరిగణలో తీసుకుంటారో చూడాలి. బీసీలకు ఒక స్పెషల్ డిక్లరేషన్ ఇచ్చారు కాబట్టి కాపులకు కూడా ఇవ్వాలి అనేది ఆయన విజ్ఞప్తి, ఆయన కోరిక. మరి ఏం చేస్తారు చూద్దాం.